మహారాష్ట్ర రాజకీయ సంక్షోభం ఒక రకంగా తెరపడినట్టు తెలుస్తోంది. ఇక ఏక్నాథ్ షిండే కొద్దిసేపటి క్రితం విలేకరుల సమావేశం నిర్వహించి తాను పార్టీకి కానీ పార్టీ అంతర్గత వ్యవహారాలకు కానీ సమస్యగా పరిణమించను అనే అంశాన్ని ఆయన స్వయంగా చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇక ముఖ్యమంత్రి ఎవరని తేల్చేది ఆ అధికారం ఉంది కూడా ప్రధానమంత్రి చేతిలోనే, ప్రధానమంత్రి నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటాను అనే అంశాన్ని కూడా షిండే చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ఈ వ్యాఖ్యలతో మహారాష్ట్రలో ఏర్పడిన రాజకీయ సంక్షోభానికి ఒక రకంగా తెరబడిన సందర్భం కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా గతంలో తాను తన మంత్రివర్గం 24/7 పనిచేసింది, ప్రజల ఆదరాభిమానాన్ని చూరగొంది అనే అంశాన్ని కూడా ఏక్నాథ్ షిండే చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు తాను ముఖ్యమంత్రి పదవి కోసం పట్టుబట్టడం లేదు, ఆ విషయంలో పూర్తి అధికారాలు ప్రధానమంత్రికే ఉన్నాయి అనే అంశాన్ని కూడా ఆయన స్వయంగా చెప్పుకొచ్చారు. ఇక గత 4 రోజులుగా కొనసాగుతున్న ఎవరు ముఖ్యమంత్రి అవుతారు మహారాష్ట్రకి అనే సంక్షోభానికి షిండే తెరదించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ క్షణమైనా సరే దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ఆ పేరు ప్రకటించే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి కాసేపట్లో ఇటు ప్రధానమంత్రి నేతృత్వంలో ఒక కీలక సమావేశం కూడా జరగబోతోంది. ఇక బీజేఎల్పీ నేతగా కూడా దేవేంద్ర ఫడ్నవీస్ని ఎన్నుకునే అవకాశం కనిపిస్తోంది. ఆ తర్వాత చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఇటు అమిత్ షా కానీ ఇటు ప్రధానమంత్రి కూర్చొని చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎట్టకేలకు దేవేంద్ర ఫడ్నవీస్నే ఈసారి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు అజిత్ పవార్ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ పేరునే ప్రతిపాదించడం కూడా ఈ ఎపిసోడ్లో కొసమెరుపుగా కనిపిస్తోంది. మొత్తానికి ఏదైతే గత 4 రోజులుగా నెలకొన్న సంక్షోభానికి ఇక ఏక్నాథ్ షిండే స్వయంగా తెరదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఢిల్లీ నుంచి ముంబై దాకా చకచకా పావులు కదులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటికే అజిత్ పవార్ కానీ దేవేంద్ర ఫడ్నవీస్ కానీ ఢిల్లీలో మకాం వేశారు. ప్రధానమంత్రి మోడీతో కానీ ఇటు అమిత్ షాతో కానీ కీలక మంత్రాలు గత 4 రోజులుగా జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎట్టకేలకు ఈరోజు షిండే ఇక తాను పార్టీకి సమస్య కాబోను, ప్రధానమంత్రి చేతిలో ఎవరిని నిర్ణయించాలో అధికారం ప్రధానమంత్రి దగ్గరే ఉంది అని వ్యాఖ్యానించడంతో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే అంశానికి మార్గం సుగమమైన పరిస్థితి కనిపిస్తోంది.